హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రీ మహాలక్ష్మి తల్లి కటాక్షంతో అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలగాలని మనసారా కోరుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదం రెసిపీస్ని చూపించబోతున్నాను. ఈ ప్రసాదం రెసిపీస్ని అందరూ చేసుకునే విధంగా చూపించబోతున్నాను. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి ఈ వీడియో చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చింతపండు పులిహోరని చూపించబోతున్నాను. పులిహోర అంటే ఫెస్టివల్స్కి, పూజలకి, లేదంటే ఏమైనా స్పెషల్కి కానీ, లేదా జర్నీలో కూడా అయినా ఎప్పుడైనా తినడానికి చాలా బాగుంటుంది కదా. చింతపండు పులిహోర చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగేలా కొన్ని చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతూ చేస్తే సింపుల్గా, టేస్టీగా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా రుచికరమైన చింతపండు పులిహోర చూసేద్దాం. దీనికోసం ముందుగా రైస్ని కుక్ చేసుకోవాలి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ రైస్ని వేసుకోండి. ఇవి వెయిట్లో వచ్చేసి పావు కేజీ ఉంటాయి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడగండి. బియ్యం శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ని పోసుకోండి. రెగ్యులర్గా వండుకునే రైస్లా కాకుండా పులిహోరకి ఎప్పుడూ కూడా పొడి పొడిలాడుతూ వండుకోవాలి. కొంచెం పలుకుగా ఉండేలా వండుకోవాలన్నమాట. అప్పుడే పులిహోర కలుపుకున్నప్పుడు మెతుకు విరగకుండా బాగుంటుంది. ఇప్పుడు వీటిని వీలైతే ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. అంత టైం లేకపోతే కనుక కనీసం 15 నుంచి 20 నిమిషాల పాటు నానపెట్టుకోండి. ఇలా నానపెట్టుకున్న బియ్యంలో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల మెతుకు మెతుకుకి ఉప్పు పడుతుంది. అలాగే ఇందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో 50 గ్రాముల దాకా చింతపండు వేసి నీళ్లు పోసి ఒకసారి వాష్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు మునిగేదాకా వేడి నీళ్లు పోసి 15 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా వేడి నీళ్లు పోసి నానబెట్టుకోవడం వల్ల చింతపండు అనేది తొందరగా మెత్తబడుతుంది. గుజ్జు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, 15 నిమిషాలకి చింతపండు అనేది బాగా నానుంటుంది. ఈ విధంగా చింతపండుని చేత్తో బాగా పిసికిన తర్వాత అడుగున ఒక గిన్నె పెట్టుకొని పైన ఇలాంటి స్ట్రైనర్ కానీ చిల్లుల గిన్నె కానీ పెట్టుకొని చింతపండు గుజ్జు వేసి పీచు పిక్కలు లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఏమన్నా గుజ్జున్నట్టు అనిపిస్తే కొంచెం నీళ్లు పోసి ఇదే విధంగా గుజ్జుని తీసుకోండి. ఎక్కువ నీళ్లు పోయకూడదు. చింతపండు గుజ్జు అనేది బాగా చిక్కగా ఉండాలి. ఇలా చేసుకున్న చింతపండు గుజ్జుని పక్కన పెట్టుకోండి. చూడండి, రైస్ కూడా అడుగంటకుండా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది కదా. అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసి పొడి పొడిగా చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక రెబ్బ కరివేపాకుని తీసుకొని వాష్ చేసి వేసుకోండి. ఈ కరివేపాకు పైన రైస్ని కప్పేసి ఉంచండి. ఇలా వేడివేడి రైస్లో పచ్చి కరివేపాకు వేయడం వల్ల వేడికి మగ్గి రైస్కి కరివేపాకు ఫ్లేవర్ పట్టి మంచి సువాసనతో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. రైస్ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఇప్పుడు ఇందులో 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చిని నైఫ్తో ఇలా మొదల్లో కొంచెం కట్ చేసి వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం వేయించుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేయించుకోవద్దు. ఇలా పైన స్కిన్ అనేది ఇలా వైట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో చింతపండు గుజ్జుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇలా బెల్లం వేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు గుజ్జు మాడిపోకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఉడికించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేయించి ఇలా ఉడికించుకోవడం వల్ల పులుసులోకి కారం దిగి టేస్ట్ బాగుంటుంది. అలాగే పులుసులో వేసి ఉడికించేటప్పుడు పచ్చిమిర్చి వేసి ఉడికించడం వల్ల నుజ్జు నుజ్జు అయిపోతుంది. సో కొద్దిగా చింతపండు ఉడికిన తర్వాత వేస్తే కొంచెం పలుకుగా ఉండి పులిహోర తినేటప్పుడు ప్రతి ముద్దలో పచ్చిమిర్చి బయట చేసి తింటే చాలా బాగుంటుంది. ఇలా తప్పకుండా ట్రై చేయండి. చింతపండు గుజ్జు చిక్కబడి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గుజ్జు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 to 15 days వరకు ఫ్రెష్గా ఉంటుంది. పండగలప్పుడైనా పూజలప్పుడైనా ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటే టైం చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 లేదా 3 స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు పల్లీలు, 5-6 ఎండుమిర్చి, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి దోరగా ఫ్రై చేయండి. ఈ పప్పులన్నీ కూడా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి పావు కప్పు జీడిపప్పు పలుకులు వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్లోకి చింతపండు గుజ్జు అలాగే తాలింపుని వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇందులోకి చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకుంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదంగా చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. అమ్మవారికి నైవేద్యంగా పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులిహోరని 2-3 గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే రైస్కి పులుపు బాగా పట్టి మరింత రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఆయిల్ని పీల్చుకోకుండా మిక్సీలో రుబ్బిన అచ్చం గ్రైండర్లో రుబ్బినట్టుగా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను 2 కప్పుల మినపగుండ్లని తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ తిరిగి నీళ్లు పోసి 3-4 గంటల పాటు నానపెట్టుకోండి. ఎప్పుడూ కూడా పప్పు ఎక్కువసేపు నానపెట్టకూడదు. ఎక్కువసేపు నానపెట్టడం వల్ల పప్పులో ఉన్న స్టిక్కీనెస్ తగ్గిపోతుంది. అదే మీరు పొట్టు మినపప్పు తీసుకున్నట్టయితే 5-6 గంటల పాటు నానపెట్టుకోవాలి. మనం ఎప్పుడూ కూడా క్వాలిటీ మినపప్పుని తీసుకుంటే కనుక ఎక్కువ ఒదుగుతుంది. అంటే ఎక్కువ పిండి వచ్చి బాగా గుల్లగా వస్తాయన్నమాట. చూడండి, 3 గంటలకి పప్పు చక్కగా నానుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని స్ట్రైనర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేసామంటే పప్పులో ఉన్న నీళ్ళన్నీ కింద గిన్నెలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా పప్పుని వేసుకుంటూ వాటర్ ఏమి లేకుండా పల్స్ మోడ్లో 3-4 పల్సులు ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. చూడండి, జస్ట్ 4 పల్సులకి ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక కప్పు నీళ్లు తీసుకుంటున్నాను. ఈ నీళ్ళన్నీ ఒకేసారి పోయకుండా 2 స్పూన్లు వాటర్ పోసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోండి. అదే అండి సూజీ ఆర్ ఉప్మా రవ్వ అంటాం కదా. ఇలా సూజీ వేయడం వల్ల వడలు అనేది క్రిస్పీగా వస్తాయి. చూడండి, మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా పప్పుని వేసుకొని 3 పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకున్నాక ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే 1 స్పూన్ సూజీ వేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల మినపప్పుకి 2 స్పూన్లు సూజీని వేస్తున్నాను. అంటే 1 కప్పు పప్పుకి 1 స్పూన్ సూజీని వేసుకోండి. అలాగే మినపప్పు రుబ్బుకునేటప్పుడే వేసుకోవాలి. అప్పుడే పిండిలో కలిసిపోయి క్రిస్పీగా వస్తాయి. ఇందులో 2 స్పూన్లు వాటర్ పోసి మధ్య మధ్యలో ఆపుతూ ఒకవేళ వాటర్ ఏమన్నా అవసరమైతే పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదే విధంగా పప్పు మొత్తం రుబ్బుకొని ఒక గిన్నెలో వేసుకోండి. చూడండి, ఇక్కడ నాకు 2 కప్పుల పప్పుకి ముప్పావు కప్పు దాకా వాటర్ పట్టాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట కానీ గంట కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే కనుక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిండి అనేది కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకే డైరెక్షన్లో కేక్ బ్యాటర్ని కలిపినట్టు ఒక 5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకే డైరెక్షన్లో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా అయ్యి వడలు సాఫ్ట్గా వస్తాయి. మీకు చేత్తో కలుపుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఇలా విస్కర్తో బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. చూడండి, పిండి అనేది కొద్దిగా వదిగినట్టు అనిపిస్తుంది. పిండి అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి చిన్న గిన్నెలో వాటర్ పోసి అందులో కొంచెం పిండిని వేస్తే కనుక పిండి అనేది వెంటనే పైకి తేలుతుంది. చూడండి, వేసిన వెంటనే పైకి తేలాలన్నమాట. ఇలా వస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఒకవేళ మీకు పిండి అడుగున ఉండిపోయి పైకి తేలలేదనుకోండి, మరొక 3 నిమిషాలు బాగా బీట్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన పావు కప్పు కొత్తిమీర తరుగు, అలాగే 2 స్పూన్లు కరివేపాకు తరుగు, 5-6 పచ్చిమిర్చి తరుగు వేసుకోండి.
ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. దేవుడికి ప్రసాదంగా పెట్టుకునేటప్పుడు ఉల్లిపాయ వేసుకోం కాబట్టి ఉల్లిపాయ వేయడం లేదు. అదే టిఫిన్గా చేసుకున్నట్టయితే గనక ఉల్లిపాయ వేసుకోండి. నేనైతే అమ్మవారికి ప్రసాదంగా కొన్ని వడలు వేసి పూజ అయిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసి చేస్తుంటాను. ఇవన్నీ వేసిన తర్వాత అంతా కలిసేలా బాగా కలుపుకోండి. వడలు ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని లైట్గా ఇలా వేళ్లతో ప్రెస్ చేసి మధ్యలో ఇలా హోల్ చేసుకోండి. స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు వడలు వేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని చైన్ తడి చేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని లైట్గా వేళ్లతో ప్రెస్ చేసి మధ్యలో హోల్ చేసి ఇలా ఆయిల్లో డ్రాప్ చేయండి. మీరు వడ వేసిన ప్రతిసారి చైన్ వాటర్లో తడి చేసి వడలు వేసుకోవాలి. అప్పుడే చేతికి పిండి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వడలు వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా ఆయిల్కి సరిపడా వడలు వేసుకొని వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి రెండో వైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ మారిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని జాలి గరిటెతో తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్ మీదకి తీసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఈ టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు అందరూ ఈజీగా చేసుకోగలిగేలా ఒక ఈజీ మెథడ్ని చూపిస్తున్నాను. టీ స్ట్రైనర్ తీసుకొని వాటర్తో తడి చేసి కొద్దిగా పిండిని తీసుకొని వేళ్లతో లైట్గా ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయండి. ఆయిల్ అంటే భయపడే వాళ్ళు కూడా ఈ మెథడ్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసిన వడలు అన్నీ ఒకే సైజులో షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా గారెలు మొత్తం ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మినప వడలు లేదా గారెలు రెడీ అయిపోతాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగొచ్చాయో. పూర్ణం పైన పోతపిండి అనేది పల్చగా ఉండి అలాగే రోజంతా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆయిల్ పీల్చకుండా పూర్ణం బయటికి రాకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పుని వేసుకోండి. మరొక గిన్నెలో అదే కప్పుతో 1.5 కప్పు బియ్యం వేసుకోండి. మనం మిక్సీలో వేస్తున్నాం కాబట్టి ఒక కప్పు మినపప్పుకి 1.5 బియ్యం కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు గ్రైండర్లో వేస్తే కనుక ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులు రైస్ దాకా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీలో వేస్తున్నాను కాబట్టి పప్పు బియ్యంని సపరేట్గా నానబెడుతున్నాను. అదే మీరు గ్రైండర్కి వేస్తే రెండు కలిపి నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి 4-5 గంటల పాటు నానబెట్టుకోండి. ఈలోపు మరొక గిన్నెలో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసి నీళ్లు పోసి 2 సార్లు వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకోండి.
గంట తర్వాత కుక్కర్లో వాటర్ లేకుండా పచ్చి శనగపప్పును వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకుంటామో అదే కప్పుతో 1.5 కప్పు దాకా వాటర్ని పోసి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు నానబెట్టుకున్న పప్పుని బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకుందాము. వాటర్ని వంపేసి ముందుగా ఒక మిక్సీ జార్లోకి పప్పుని వేసుకోండి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా కొంచెం గట్టిగా ఉండేలాగా ఇడ్లీ పిండి వేసిన విధంగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో బియ్యం కూడా వేసుకొని ఎక్కువ నీళ్లు పోయకండి, కొద్దిగా నీళ్లు పోసి గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఎక్కడా పలుకు లేకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పప్పు పిండిలో వేసి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఒకవేళ మీకు పిండి అనేది కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం బియ్యం పిండి వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టి 2 గంటల పాటు నాననివ్వండి. వెంటనే కాకుండా 2 గంటల తర్వాత పూర్ణాలు వేస్తే పిండి అనేది లైట్గా పులిసి పూర్ణం మరింత రుచిగా ఉంటుందన్నమాట. కుక్కర్లో ప్రెషర్ పోయాక మూత తీసి చూస్తే వాటర్ ఏమీ లేకుండా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పు కవ్వంతో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా మెదుపుకోండి. ఎక్కడ పప్పు ఏమీ లేకుండా మెత్తగా మెదుపుకోండి. ఒకవేళ పప్పు ఉంటే కనుక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు పేలుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మెత్తగా మెదుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం తురుముని వేసుకోండి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ బెల్లం అంతా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగింది కదా. ఇప్పుడు ఇది మాడిపోకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ ఇలాచి, 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి అనేది మీ ఆప్షనల్ అన్నమాట, కానీ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే చూడండి దగ్గర పడి ప్యాన్కి అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసి మీకు నచ్చిన సైజులో బాల్స్ లాగా చేసుకోండి. చూడండి, ఇక్కడ మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజ్ బాల్స్ లాగా చేశాను. ఇక్కడ నాకు నేను తీసుకున్న కప్పు పప్పుకి 13 పూర్ణాలు అయ్యాయి. సో దీన్ని బట్టి మీరు ఎక్కువ కావాలనుకుంటే మెజర్మెంట్స్ అన్నీ కూడా డబుల్ క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది. ఇలా చేసుకున్న పూర్ణంని పక్కన పెట్టుకోండి. చూడండి, 2 గంటల తర్వాత పిండి అనేది లైట్గా పులుస్తుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ షుగర్ పౌడర్ని వేస్తున్నాను. మీరు షుగర్ని అయినా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇలా షుగర్ని వేయటం వల్ల వేయించుకునేటప్పుడు ఎర్రగా మంచి రంగు వస్తుందన్నమాట. అలాగే పూర్ణం తినేటప్పుడు కూడా చప్పగా లేకుండా కమ్మగా ఉంటాయి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పూర్ణంని ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఒక్కొక్కటి బాల్ని తీసుకొని ఈ పిండిలో వేసి అన్ని వైపులా క్లోజ్ చేసి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి మీడియం ఫ్లేమ్ మీద బాగా హీట్ చేయండి. కొంచెం పిండి వేసి చెక్ చేస్తే వేసిన వెంటనే పైకి తేలాలి. అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి పూర్ణం బాల్స్ని వేసి పిండిలో ముంచి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయండి. పూర్ణంకి ఎప్పుడూ కూడా ఆయిల్ని ఎక్కువే పోసుకోవాలి. అప్పుడు పూర్ణం షేప్ కరెక్ట్గా ఉండి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అలాగే పూర్ణం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా కొంచెం కలర్ మారిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 3-4 వేసుకొని ఫ్రై చేసుకుంటే కనుక పగిలిపోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేత్తో కాకుండా స్పూన్తో ఈజీగా ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఒక బాల్ని ఈ పిండిలో వేసి స్పూన్తో అన్ని వైపులా పిండిని కవర్ చేసి ఈ విధంగా ఆయిల్ స్లోగా డ్రాప్ చేయండి. ఇదే విధంగా మిగతా పూర్ణాలన్నింటిని కూడా ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, పైన క్రిస్పీగా ఎంత క్రంచీగా వచ్చాయో. పూర్ణం లోపల చిన్న హోల్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పును పెట్టుకొని తింటుంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూశారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసామో. నేను చెప్పిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫెయిల్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ప్రతి పండక్కైనా, పూజలోకైనా, అలాగే స్పెషల్ అకేషన్కైనా ఈ బెల్లం పరమాన్నం లేనిదే పూర్తి కాదని చెప్పొచ్చు కదా. మరి ఈ పరమాన్నాన్ని పాలు విరగకుండా ఎంతసేపు అయినా గట్టిపడకుండా చాలా రుచిగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో 1 కప్పు బియ్యం వేసుకోండి. అలాగే ఇందులో 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇందులో నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 1 గంట పాటు నానబెట్టుకోండి. ఒకవేళ టైం లేకపోతే కనుక కనీసం అరగంట పాటన్నా నానబెట్టుకోండి. ఇలా బియ్యం నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికి సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులో బెల్లం వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు దాకా బెల్లం వేసుకోండి. ఇందులో పావు కప్పు నీళ్లు పోసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరిగి 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ బెల్లం సిరప్ అనేది ఎలాంటి పాకం రానవసరం లేదండి. ఇలా రెడీ అయిన బెల్లం సిరప్ని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈలోపు పొంగల్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకోండి. ఈ గిన్నెను ఒకసారి వాష్ చేసి తడుండేలా పెట్టుకుంటే గనక కింద అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలో రైస్ తీసుకున్న కప్పుతోనే 5 కప్పులు చిక్కటి పాలు పోసుకోండి. అలాగే అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకోండి. ఇన్ని కప్పులు పాలు, ఇన్ని కప్పులు నీళ్ళు అనుకుంటున్నారా? అవునండి, పరమాన్నం కాబట్టి రైస్ అనేది ఎంత మెత్తగా ఉడికితే పరమాన్నం అనేది అంత రుచిగా ఉంటుందన్నమాట. అలాగే రోజంతా గట్టిపడకుండా జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది.
ఒక కప్పు పాలు పక్కన పెట్టుకోండి. ఈ పాలు కూడా మనం పొంగల్లో యాడ్ చేస్తాము. ఎప్పుడు యాడ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా పొంగు వచ్చాక గంట ముందు నానపెట్టుకున్న రైస్ని వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. చూడండి, దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఒక కప్పు పాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలు ఇందులో పోసుకోండి. ఇలా ఉడికిన తర్వాత పాలు పోయడం వల్ల పరమాన్నం అనేది గట్టిపడకుండా రోజంతా అంతే జ్యూసీగా ఉంటుందన్నమాట. ఈ పాలు యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. పాలు అనేది కొంచెం ఇంకిపోయేంత వరకు కనీసం ఒక 5 నిమిషాల పాటన్నా ఉడికించుకోండి. చూడండి, ఒక మెతుకు పట్టుకొని చూస్తే కనుక పలికేమి లేకుండా సాఫ్ట్గా మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇది కంప్లీట్గా మీ ఆప్షనల్. కానీ కొబ్బరి ముక్కలు వేస్తే పరమాన్నం తినేటప్పుడు అక్కడక్కడ కొబ్బరి ముక్కలు తగిలి చాలా కమ్మగా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం ఉడికిస్తే సరిపోతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసుకోండి. స్వీట్లో కొంచెం ఉప్పు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ వేసుకోండి. స్ట్రైనర్లో ఇలా వడగట్టి పోసుకుంటే నలకలు కానీ డస్ట్ ఏమన్నా ఉంటే సపరేట్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో 2 స్పూన్లు షుగర్ వేసుకోండి. రుచి చాలా బాగుంటుంది. అలాగే చిటికెడు పచ్చికర్పూరం ఇలా నలిపి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక చిన్న ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించి ఇందులో వేసుకోండి. ఈ పరమాన్నంలో నెయ్యి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎంతో రుచికరంగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. ట్రెడిషనల్ రెసిపీ దద్దోజనం లేదా పెరుగన్నంని చూపించబోతున్నాను. అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదంలాగే ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యంని వేసుకోండి. ఇందులో నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇందులో ఒక కప్పు రైస్కి 3 కప్పులు వాటర్ని పోసి మూత పెట్టి గంట పాటు నానపెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కుక్కర్లో ప్రెషర్ పోయాక మూత తీసి వేడిగా ఉన్నప్పుడు గరిటెతో కానీ పప్పు కవ్వంతో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన గోరువెచ్చని పాలు కప్పున్నర దాకా పోసుకోండి. బాగా గరిటెతో గట్టిగా ప్రెస్ చేస్తూ మెత్తగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా పాలు పోయడం వల్ల దద్దోజనం అనేది తొందరగా పులవకుండా ఉంటుంది. అలాగే తొందరగా గట్టిపడకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రైస్కి 2 కప్పులు పెరుగు వేసి బాగా కలుపుకోండి. ఈ పెరుగు అనేది పుల్లగా లేకుండా కమ్మని ఫ్రెష్ పెరుగు వేసుకోండి. ఒకసారి కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం 2 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మిరియాలు వేసి కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి లైట్గా వేగిన తర్వాత పావు కప్పు దాకా జీడిపప్పు పలుకులు వేసి కొంచెం ఫ్రై చేయండి. అలాగే ఇంచు అల్లం తరుగు, 5-6 పచ్చిమిర్చి తరుగు వేసి ఒక 40 సెకండ్ల పాటు వేయించుకోండి. చివరిగా ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దద్దోజనంలో వేసుకోండి. అంతే అండి, దద్దోజనం రెడీ అయిపోయింది.